యేసయ్యా, మా ఇంటికి రావా?
మత్తయి సువార్త 7వ అధ్యాయము 3వ వచనం నేను చదువుతున్నాను. నీ కంటిలో ఉన్నటువంటి దూలమును నెంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూచుట ఎలా? హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్తున్న మాట, నీ కంటిలో ఉన్నటువంటి దూలమును ఎతక ఎదుటివారు ఉన్నటువంటి కంటిలో నలుసును ఎతకటం ఎలా అని. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది కూడా వారిని వారిని పరీక్షించుకొని మనలో ఏ లోపం ఉంది, మనలో ఏ తప్పు ఉంది, మనం సరిచేసుకోవాల్సింది ఏంటి, మనం దేవుని విషయంలో ఎట్టి రీతిగా ఉండాలి, దేవునికి మనం ఎట్టి రీతిగా ఉంటే దేవుని చిత్తానుసారంగా ఎట్టి రీతిగా మనం నడవాలి అనేటువంటి ఆలోచన చాలా మందిలో ఉండదు. ఎదుటివారి పట్ల వారి హృదయ స్థితిని పరిశీలన చేసుకోరు, వారి వారు సరి చేసుకోవటానికి వారు ఇష్టపడరు. కానీ ఎదుటి వారిలో ఉన్నటువంటి లోపాలను మాత్రం, తప్పులు మాత్రం పదే పదే వారు ఎతకటం ప్రారంభిస్తారు. అంతేకాదు, ఎతకటమే కాదు, ఎదుటి వారిని పక్కనున్నటువంటి హేళన చేసి వాళ్ళని ఇంకా అల్లరి చేయడానికి, అనేక మందికి వాళ్ళను ఉన్న లోపాలు ఎత్తి చూపించడానికి చాలా మంది మానవుడు ట్రై చేస్తూ ఉంటాడు. ఈ వాక్యం వింటున్న ప్రతి సహోదరి సహోదరుడా, ప్రభు ఏమంటున్నాడంటే, నీ కంటిలో దూలాన్ని ఉంచుకొని ఎదుటివారి కంటిలో నీ ఎందుకని నలుసుని ఎతుకుతావు? మొట్టమొదటి మన కంటిలో ఉన్న దూలాన్ని తీసేసుకోవాలంటే, అంటే మనలో ఉన్నటువంటి తప్పులను మనం సరి చేసుకోవాలి. ఎదుటివారిలో ఉన్నటువంటి తప్పులు వెతకటం కాదు. రేపు దినాన, తీర్పు దినాన ప్రతి ఒక్కరూ నిలబడతారు. ప్రతి ఒక్కరు కూడా నేరస్థాపన చేసే రోజు ఒక రోజు ఉంది. అప్పుడు వారికి దిన దినము కూడా రెండు పూట్ల మన శరీరాన్ని ఎలా శుభ్రం చేసుకుంటున్నాము, ఎలా స్నానం చేస్తున్నాము, ఎలా వస్త్రాలు శుభ్రం చేసుకుంటున్నాము, మన హృదయాన్ని ఎప్పటికప్పుడు మనం సరి చేసుకోవాలి. వీలైతే ఎదుటి వారిని తప్పులు ఎతకడం కాదు, వాళ్ళు విమర్శించడం కాదు, వీలైతే వారిని నీ వల్ల సరి చేయడానికి, దేవుని మార్గంలోకి నడిపించడానికి ట్రై చేయాలి. కానీ వాళ్ళు విమర్శించకూడదు, వాళ్ళని ఇంకొకరి దగ్గర వాళ్ళు తేలికగా మాట్లాడి వాళ్ళు అల్లరి చేయకూడదు. హల్లెలూయా. అలాగే సంఘంలో ఒక పాస్టర్ గారట ఒక తెల్లని పేపర్ తీసుకొని నల్లటి చుక్క పెట్టి దానినంట గోడకి అంటించాడంట. సంఘ విశ్వాసులందరూ వచ్చినప్పుడు అంటే సంఘ విశ్వాసులందరిని పిలిచి, ఇదిగో ఈ తెల్లని పేపర్ మీద మీకేం కనపడుతుందో ఒకసారి చూసి చెప్పమని ఆ విశ్వాసులకు చెప్తే, అందరూ కూడా సంఘంలో ఉన్న వారందరూ వరుసగా వచ్చి పరిశీలన చేసి వాళ్ళందరూ చూసి అన్నారంట, ఇదిగో ఈ పేపర్ మీద నల్లటి చుక్క ఒకటి ఉందని. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నల్లటి చుక్క ఉంది, నల్లటి చుక్క ఉందనే చెప్తున్నారంట, కానీ ఇంకా వేరే మాట చెప్పట్లేదంట. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆ తెల్లని పేపర్ మీద ఆ నల్లని చుక్కనే చూస్తున్నారు, కానీ ఆ నల్ల చుక్క చుట్టూ ఉన్నటువంటి ఆ తెలుపును ఎవరు కూడా గమనించలేకపోతున్నారు. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, ఎదుటివారిలో ఉన్నటువంటి ఆ నల్ల చుక్క లాంటి లోపాలను వెతుకుతున్నావు. కానీ మంచిని వెతికితే, దేవుని ప్రేమను వెతికితే, ఈ రోజున చాలా మంది సంఘాలకు వెళతారు. సంఘాలు వెళ్ళినటువంటి వారు విశ్వాసులే, పక్కనున్న విశ్వాసులను విమర్శిస్తూ ఉంటారు. ఇంకొకరైతే ఇంకా భక్తి పరులైతే పాస్టర్లను కూడా విమర్శిస్తారు. పాస్టర్లు వాళ్ళ లోపాలు, వీళ్ళ లోపాలు సరి చేసుకోవడానికి వెళ్ళరు. పాస్టర్ గారు అటువంటి వాడు, పాస్టర్ గారు అమ్మగారు అటువంటిది, వాళ్ళ పిల్లలు ఎలాంటి వారు అని వీళ్ళని ఎతకడానికి వెళతారు. ఈ వాక్యం వింటున్నా, ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, పాస్టర్ గారు ఎలాంటి వాడైనా, పాస్టర్ గారు ఎలాంటిదైనా, వాళ్ళ పిల్లలు ఎలాంటి వారైనా, సంఘ విశ్వాసులు ఎలాంటి వారైనా నీకు అనవసరం. తీర్పు వస్తే తీర్పులో నిలబడేది నువ్వు, శిక్ష పడేది నీకు. నిన్ను నువ్వు సరి చేసుకో. ఎవరంతటికి వాళ్ళు సరి చేసుకోవాలి. పాస్టర్స్ అయినా వాళ్ళందరికీ వాళ్ళు దినదినం సరి చేసుకోవాల్సిందే. పాస్టర్ గారులైనా సరి చేసుకోవాల్సిందే. వాళ్ళ పిల్లలు వారు సరైన మార్గంలో పెట్టుకోవాల్సిందే. ఎవరైనా రేపటి దినాన్ని తీర్పులో నిలబడాల్సిందే. అందుకే ప్రభు అంటున్నాడు, నీ కంటిలో దూలాన్ని ఉంచుకొని ఎదుటి వారి కంటిలో నలుసుని ఎందుకు ఎత్తుకుతావు? హల్లెలూయా. మనల్ని మనం సరి చేసుకుందాం. పాస్టర్ గారు చెప్పాడు, నల్లని చొక్కనే అందరూ చూశారు, కానీ వైట్ చుట్టూ ఉన్నటువంటి తెలుపుని ఎవరు చూడలేదు. ఈ లోకంలో ఉన్నవారు నీలో ఉన్న ఆ నల్లటి చుక్క లాంటి ఆ లోపాలను వెతుకుతారు. దేవుడు అట్లా కాదు. తప్పిపోయిన కుమారుడు వస్తే తనలో ఉన్నటువంటి తప్పులు ఎతకలేదు తండ్రి, ఆ తప్పులన్నీ పక్కన పెట్టేశాడు. కొడుకునే కుమారుని చూశాడు. దేవుడు కూడా అంతే, మనలో ఉన్న లోపాలు చూడడు. మనల్నిగా ప్రేమించేది దేవుని ప్రేమ. ఆ ప్రేమ మనం పొందుకోవాలి. ఎదుటివారు తప్పులు ఎతకడం కాదు, మన తప్పులు మనం సరి చేసుకోవాలి. దేవునికి ఇష్టమైన మార్గంగా మనం ఉండాలి. అటువంటి కృప మనందరికీ ఉండును గాక. ఆమేన్. స్తోత్రం నాయన మహోన్నతుడా. అయ్యా, ఇదిగో ప్రభు, ఈరోజు మీరు మాట్లాడారు, నీ కంటిలో దూలాన్ని ఉంచుకొని ఎదుటివారి కంటిలో ఎందుకు నలుసుని ఎతుకుతావు? అవునయ్యా, ఎదుటివారిని మేము విమర్శించడం కాదు, వారి తప్పులను ఎతకడం కాదు, మమ్మల్ని మేము ఎప్పటికప్పుడు సరి చేసుకుంటూ నీకు మాదిరిగా నీ మార్గంలో నీ చిత్తానుసారంగా జీవించే కృప దయచేయి. వీలైతే ఎదుటి వారిని ప్రభు తప్పులు ఎంచక, వీలైతే వారిని బలపరిచి నీ మార్గం నడిపించే కృప మా అందరికి దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.